యుద్ధం ఎప్పుడైనా రావచ్చు, ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండండి. ఈ హెచ్చరిక ఎవరు చేసినా అంత సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. కానీ దేశ రక్షణ మంత్రి చేస్తే, లక్నోలో జరిగిన జాయింట్ కమాండర్స్ కాన్ఫరెన్స్లో రాజ్నాథ్ సింగ్ ఈ వ్యాఖ్యలు చేశారు. భారత్ ఎల్లప్పుడూ శాంతినే కోరుకుంటుందని చెబుతూనే ఆ శాంతిని కాపాడడానికి యుద్ధం చేయాల్సిన అవసరం రావచ్చన్నారు. ఈ వ్యాఖ్యలు ఇప్పుడు తీవ్ర చర్చకు దారితీస్తున్నాయి. సరిహద్దులో చైనా, పాకిస్తాన్ కుట్రలకు బంగ్లాదేశ్ పరిస్థితులు కూడా తోడవడంతో రక్షణ మంత్రి త్రివిధ దళాలను యుద్ధానికి సిద్ధం చేస్తున్నారనే చర్చ మొదలైంది. ఎందుకు భారత సరిహద్దులో నిజంగా యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయా? బంగ్లాదేశ్ పరిస్థితులే మనకు సవాల్గా మారుతున్నాయా? రాజ్నాథ్ సింగ్ వ్యాఖ్యలు అసలు మర్మం ఏంటి?
భారత సరిహద్దుల్లో యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయా? చైనా, పాకిస్తాన్, బంగ్లాదేశ్ నుంచి ముప్పు పొంచి ఉందా? యుద్ధం అంటూ వస్తే ఎదుర్కోవడానికి మనం సిద్ధమేనా?
विश्व में शांति की स्थापना के लिए और स्वयं भारत में भी शांति की स्थापना के लिए सदैव हम लोगों को युद्ध के लिए तत्पर रहना चाहिए, तैयार रहना चाहिए। इस उद्देश्य से कहा था ताकि किसी भी सूरत में हमारी शांति भंग न होने पाए।
లక్నోలో జరిగిన త్రివిధ దళాల జాయింట్ కమాండర్ల సదస్సులో రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ చేసిన సంచలన వ్యాఖ్యలు ఇవే. పెరుగుతున్న సవాళ్ల కారణంగా సాయుధ బలగాలు అప్రమత్తంగా ఉండాలని, శాంతిని కాపాడాలంటే వారు యుద్ధానికి సిద్ధంగా ఉండాల్సిన అవసరం ఉందన్నారు. రష్యా, ఉక్రెయిన్, ఇజ్రాయెల్, హమాస్ పరిస్థితుల్ని ఉదహరిస్తూ ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. శాంతి, స్థిరత్వానికి ఉత్తర సరిహద్దు పొరుగు దేశాల్లో నెలకొన్న పరిస్థితులు సవాలు విసురుతున్నాయన్నారు. వీటిని దృష్టిలో పెట్టుకుని సైన్యాధికారులు విస్తృత, లోతైన విశ్లేషణ చేయాలన్నారు. భవిష్యత్తులో ఎదురయ్యే సవాళ్లను అంచనా వేసుకోవడంతో పాటు ఊహించని పరిణామాలను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలనేది రాజ్నాథ్ అభిప్రాయం. అయితే రాజ్నాథ్ సింగ్ వ్యాఖ్యలకు అసలు కారణం ఎక్కడో జరుగుతున్న యుద్ధాలు కాదు, మన సరిహద్దుల్లో ఉన్న పరిస్థితులు. ఇండియాకు శత్రువులంటే పాకిస్తాన్, చైనా మాత్రమే అనేది గతం. ఇప్పుడు పరిస్థితులు మారుతున్నాయి. ఆ రెండు దేశాలు భారత్ లక్ష్యంగా ఎప్పుడూ చేతులు కలిపేశాయి. తాజాగా ఇతర దేశాలను తమ దారిలోకి తెచ్చుకుంటున్న పరిస్థితులు. శ్రీలంక, మాల్దీవులు, నేపాల్ వంటి దేశాలు ఇండియాతో అవసరానికి స్నేహం చేస్తూ చివరికి చైనా చెప్పినట్టు ఆడుతున్నాయి. ఇక ఇప్పటి వరకు మనకు అత్యంత మిత్రదేశంగా ఉన్న బంగ్లాదేశ్ పాకిస్తాన్ పంచన చేరుతోంది. అది కూడా చైనా చెప్పినట్టు ఆడటానికి సిద్ధమైనట్టు తాజా పరిస్థితులు కనిపిస్తున్నాయి. నెల రోజుల కిందటి వరకు ఇండియాతో సన్నిహితంగా ఉన్న ఢాకా ఇప్పుడు బీజింగ్, ఇస్లామాబాద్లతో సంబంధాలను మెరుగుపరుచుకోవాలని కోరుకుంటోంది. బంగ్లాదేశ్లో పాక్ హైకమిషనర్ సయ్యద్ అహ్మద్ సెప్టెంబర్ ఒకటిన బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వ మంత్రి నహీద్ ఇస్లాంతో భేటీ అయ్యారు. సయ్యద్ అహ్మద్ పాకిస్తాన్తో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నాటి సమస్యను పరిష్కరించుకునే విషయంపై నహీద్ ఇస్లాంతో మాట్లాడారు. పాకిస్తాన్, బంగ్లాదేశ్ మధ్య పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధం కొన్నేళ్లుగా ప్రధాన సమస్యగా ఉంది. ఈ భేటీకి ముందు ఆగస్టు ముప్పైన పాక్ ప్రధాని షాబాజ్ షరీఫ్ తాత్కాలిక ప్రధాని యూనస్తోనూ మాట్లాడారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధం తర్వాత పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ స్వాతంత్ర్యాన్ని పొందింది. బంగ్లాదేశ్ ఏర్పాటులో భారత్ కీలక పాత్ర పోషించింది. బంగ్లాదేశ్ ఏర్పాటును చైనా వ్యతిరేకించింది.
అయితే ఇప్పుడు బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వం చైనా వైపు అడుగులు వేస్తున్నట్టు కనిపిస్తోంది. తాత్కాలిక ప్రభుత్వం ఇటీవల బంగ్లాదేశ్లో జమాతే ఇస్లామీపై నిషేధం ఎత్తేసింది. బంగ్లాదేశ్లో హింసను, తీవ్రవాదాన్ని ప్రోత్సహిస్తోందని జమాతే ఇస్లామీపై ఆరోపణలు ఉన్నాయి. ఇండియాలో బాబ్రీ మసీదు కూల్చివేత తర్వాత జమాతే ఇస్లామీ బంగ్లాదేశ్లో హిందూ వ్యతిరేక అల్లర్లను ప్రేరేపించిందని చెబుతారు. ఇది భారత్కు వ్యతిరేకంగా పనిచేసే సంస్థ అని ఆరోపణలు ఉన్నాయి. జమాతే ఇస్లామీని షేక్ హసీనా ప్రభుత్వం రెండు వేల పదమూడులో నిషేధించింది. బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వం నిషేధాన్ని ఎత్తివేయడంతో జమాతే ఇస్లామీ నాయకులు చైనా రాయబారిని కలిశారు. ఈ సందర్భంగా తమ దేశం ఢాకాతో సత్సంబంధాలు కోరుకుంటోందని, బంగ్లాదేశ్కు ఆ దేశ ప్రజలకు అండగా నిలుస్తుందని చైనా రాయబారి ప్రకటించారు. షేక్ హసీనా అధికారంలో ఉన్న సమయంలో ఆమె చైనా కంటే భారత్తో సంబంధాలకు ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చారు. రెండు వేల ఇరవై నాలుగు జూలైలో షేక్ హసీనా తన చైనా పర్యటనను మధ్యలోనే ముగించుకుని బంగ్లాదేశ్ తిరిగొచ్చారు. బంగ్లాదేశ్ చేరుకున్న తర్వాత ఆమె మాట్లాడుతూ తీస్తా ప్రాజెక్టు నిర్మాణంపై భారత్, చైనా ఆసక్తిగా ఉన్నాయని, అయితే ఆ ప్రాజెక్టును భారత్ పూర్తి చేయాలని కోరుకుంటున్నట్లు చెప్పారు. ఆ తర్వాతే బంగ్లాదేశ్లో పరిస్థితులు మారిపోయాయి. మరోవైపు బంగ్లాదేశ్ పాకిస్తాన్ మార్గాన్ని అనుసరిస్తోందా అనే ప్రశ్న ఉత్పన్నమవడానికి చాలానే కారణాలు ఉన్నాయి. బంగ్లాదేశ్ ఆర్థిక వ్యవస్థ వేగంగా క్షీణిస్తోంది. హింసాత్మక సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. సైన్యం ఎన్నికల్లో జోక్యం చేసుకుంటోంది. బంగ్లాదేశ్లో ఎన్నికల తర్వాత కొత్తగా ఏర్పడే ప్రభుత్వం వెనుక తాను కీలకంగా వ్యవహరించాలని ఆ దేశ ఆర్మీ చీఫ్ భావిస్తున్నారు. షేక్ హసీనా ప్రధానిగా ఉన్న కాలంలో హింసాత్మక మత సంస్థలపై చర్యలు తీసుకున్నారు. అయితే ప్రస్తుతం పరిస్థితి మారింది. తాత్కాలిక ప్రభుత్వ చర్యలు సరైన దిశలో సాగడం లేదు. సాధారణంగా ఇలాంటి పరిస్థితులన్నీ కనిపించేది పాకిస్తాన్లోనే. ఇప్పుడు బంగ్లాదేశ్లోనూ కనిపిస్తున్నాయంటే ఆ దేశం మరో పాకిస్తాన్గా మారుతున్నట్టే. ఇదే టైంలో చైనా సైతం భారత్ను ఇరుకున పెట్టడానికి బంగ్లాదేశ్ను పావుగా వాడుకోవాలని చాలా ఏళ్లుగా ప్రయత్నిస్తోంది. హసీనా ప్రభుత్వం వైదొలగడంతో తన కుట్రపూరిత వ్యూహాలకు పదును పెడుతుంది అనడంలో ఎలాంటి సందేహం అవసరం లేదు. ఈ పరిణామాలన్నీ భారత్కు బంగ్లాదేశ్ రూపంలో మరో శత్రుదేశం ఏర్పడుతుందన్న అనుమానాలకు బలం చేకూరుస్తున్నాయి. బహుశా రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ సైతం త్రివిధ దళాలకు ఇదే చెప్పాలనుకుని ఉండొచ్చు. సరిహద్దుల్లో భద్రతపై ఎప్పటికప్పుడు అంచనా వేయాలని కోరడానికి కారణం బంగ్లాదేశ్ పరిస్థితులే. సింపుల్గా చెప్పాలంటే పాక్, చైనాతో పాటు బంగ్లాదేశ్ను కూడా ఎదుర్కోవలసిన పరిస్థితులు కనిపిస్తున్నాయి.